నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు ఫారం కోడి మాంసం కూర ఎలా వండాలో మీకు చూపిస్తాను. ఇది అన్నంతో, చపాతీ, ఇంకా గారెలు, బిర్యానీ, బగారా రైస్ ఇలా దేనితో అయినా సూపర్ ఉంటుందండి. మరి ఎలా చేశానో చూసేద్దాము రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కూరని కడగండి. దీనితో పాటు ఇలాగ గుడ్లు కూడా ఉంటాయండి. గుడ్లు కూడా కడిగి పక్కన ఉంచండి. తర్వాత గుడ్లకి కొద్ది కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేయండి. ఎందుకంటే ఇది కూరతో కలిపిస్తే కూర నీసు వాసన వచ్చేస్తుంది, విడిపోతాయి కాబట్టి. తర్వాత కూరకి తగినంత మీకు ఎంత తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడే ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసాను. నేను 4 టీ స్పూన్లు కారం వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు వేసుకొని కూర అంతా ఇలా కలుపుకోండి. మూత పెట్టి ఒక గంట పక్కన ఉంచేయండి. తర్వాత దీనికి మసాలా రెడీ చేద్దాము. 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ గసగసాలు, అర టీ స్పూన్ జీలకర్ర, చిన్న ఎండు కొబ్బరి, కొద్దిగా జీడిపప్పు, చిన్న చెక్క అవన్నీ మెత్తగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టండి. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి నూనె వేయండి. 4 టీ స్పూన్ల వరకు నూనె వేసి ఇందులో బిర్యానీ ఆకు వేయండి. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి వేయండి. నేను ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్ద సైజు. పచ్చిమిర్చి ఇవి వేసి కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోండి. ఈ ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేగాక ఇందులో చికెన్ మనం కలిపి ఉంచాం కదండి, ఉప్పు, పసుపు, కారం అన్నీ పెట్టి ఇప్పుడు ఈ చికెన్ని ఇందులో వేయండి. ఫారం కోడి మాంసాన్ని. ఈ కూర గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో వండుకుంటే చక్కగా ఉడుకుతుందండి కళాయిలో కన్నా. మంట హైలోనే ఉంచి కలపండి. మూత పెట్టి కలుపుకుంటూ ఉండండి. ఈ చికెన్లో నుండి వాటర్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. వీడియోకి లైక్ కూడా చేయండి. చూడండి, చికెన్లో నుండి వాటర్ అనేది వస్తుంది కదండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వేగేంత వరకు వేపుకోవాలి. మంట మీడియంలో ఉంచి వేపండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులోని గ్రేవీకి సరిపడినన్ని నీళ్ళు వేసుకోండి. కుక్కర్లోనే కాబట్టి మరీ ఎక్కువ నీళ్ళు ఏమి వేయనవసరం లేదండి. చికెన్ మునిగేంత వరకు నీళ్ళు వేసి మూత పెట్టండి. కొంచెం ఉడకనివ్వండి. మామూలు మూత పెట్టండి. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి ఉంచాం కదండి జీడిపప్పు, గసగసాలు, ధనియాలు, ఈ జీలకర్ర, ఈ మసాలాని ఇందులో వేయండి. వేసి అంతా కలుపుకోండి. ఇప్పుడు మంట హైలోనే ఉంచి ఉడికించండి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం గుడ్లు కలిపి పక్కన ఉంచాం కదండి, ఆ గుడ్లను వేసి జాగ్రత్తగా కలపండి. ఎక్కువ కలపకండి, విడిపోతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ వేయించండి. నేను ఒక 5 విజిల్ వేయించానండి. కూర ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఆవిరంతా బయటికి పోయిన తర్వాత మూత తీయండి.
చూడండి ఎంత చక్కగా ఉడికిందో కూర అనేది. ఆయిల్ అంతా ఇలాగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ కూర మళ్ళీ స్టవ్ మీద పెట్టండి. ఒక ముక్క తిని చూడండి, ఉడికిందంటే మంట హైలో పెట్టండి, ఉడకలేదనుకుంటే మంట మీడియంలో ఉంచి ఉడికించండి. ఉప్పు సరిపడకపోతే ఉప్పు వేసుకోవచ్చు. మీకు ఎంత గ్రేవీతో కావాలనుకుంటే అంత గ్రేవీతో స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఫారం కోడి మాంసం కూర అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.